ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పదమూడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను. వ్యాఖ్యానాంశం: దేవుడే వస్త్రాలను ధరింపజేశాడు. వ్యాఖ్యానాంశం: దేవుడే వస్త్రాలను ధరింపచేశాడు. వ్యాఖ్యానం: ఇది ఒక అద్భుతమైన వృత్తాంతం కాదా? దేవుడే బలిపశువును తెచ్చాడని, దాని చర్మముతో వస్త్రాలను సిద్ధం చేశాడని ఇది సూచిస్తుంది. ఆ తర్వాత ఆదాము హవ్వలకు ఆయన వస్త్రాలను ధరింపచేశాడు. దేవుడు ఆ బలిని సిద్ధం చేసి తీసుకురావటం వారు బహుశా గమనించి ఉంటారు. వారు అంతకుముందు అలాంటిది ఎప్పుడూ చూడలేదు. ఆ మొత్తం ప్రక్రియ వారిని తీవ్రంగా ప్రభావితం చేసి ఉండాలి. లేవీయ విధానములో ఒక ఇశ్రాయేలీని తరపున దేవునికి దహనబలి సమర్పించిన తరువాత పరిచర్య చేసే యాజకునికి అలాంటి చర్మ వస్త్రాన్ని ధరించే ఆధిక్యత ఉంది. ఆ బలిపశువు యొక్క మాంసం పూర్తిగా దేవునికి చెంది ఉండగా దాని చర్మమును పరిచర్య చేసిన యాజకుడు పొందుతాడు. మరో మాటలో చెప్పాలంటే దహన బలి పూర్తిగా దేవునికి సంబంధించినది. అందులో దాని చర్మం కూడా ఒక భాగం. అది ఆ పనిని నిర్వహించే యాజకుని వ్యక్తిగత ఉపయోగం కోసం ఇవ్వబడింది. ఇది మనకు చర్మపు చొక్కాయలు అనే భావనను జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మన గురించి ఏమనుకుంటున్నాడనే దానికి సంబంధించిన దృష్టాంతాన్ని మనం ఇందులో చూడవచ్చు. యాజకులైన కుమారులుగా క్రీస్తు బలి అర్పణను దేవుని చెంతకు తీసుకురావడంలో మనం నిమగ్నమై ఉండవచ్చు. అది ఆయనకు ఎంతో సంతోషకరమైనది. నిజానికి ఈ విధంగా ధరింపజేయబడిన అనేకులైన కుమారులను కలిగి ఉండటం ఆయనకి ఎంతో ఆనందం. ఇది మనకు తప్పిపోయిన కుమారుని గుర్తు చేస్తుంది. ఆ తండ్రి తిరిగి వచ్చిన తన కుమారుడు ధరించడానికి ప్రశస్త వస్త్రాన్ని తెప్పించాడు అని లూకాసువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చదువుతాం. దేవుడు మనలను తన ప్రియుని అందు అంగీకరించి ఆయనను మనకు ధరింపచేశాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో మనం చదువుతాం. దేవుడు మనలను చూచినప్పుడు ఆయన తన ప్రియమైన కుమారుని చూస్తాడు. ఎందుకంటే మనం ఆయన యందు ఉన్నాము. ఎంత అద్భుతమైన ఆధిక్యత! ఆ ప్రియుని యందు తండ్రి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో మనలను ఆశీర్వదించాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనంలో చదువుతాం. ఇది ఎప్పటికీ మారదు.
కాబట్టి యాజకులైన కుమారులుగా మనం తండ్రికి ఆయన ప్రియ కుమారుని సమర్పించాలి. అనగా ఆయన వ్యక్తిత్వములోని విశేషణాలను, ఆయన బలి అర్పణను దేవునికి సమర్పించాలి. ఆయనను గూర్చిన ప్రతిదీ తండ్రికి ఎంతో విలువైనవి. ఇప్పుడు మనకు కూడా అంతే. లూకాసువార్త పదిహేనో అధ్యాయము దేవుని కృపను, తండ్రి ఆనందాన్ని అర్థం చేసుకోవటానికి మనకు సహాయం చేస్తుంది. తండ్రికి కుమారునికి సమస్త స్తుతి కలుగునుగాక. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.